Nalgonda జిల్లా మిర్యాలగూడలో ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై అధికారులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. అక్రమ కట్టడాలు, అనుమతులు లేని వ్యాపారాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా భారీ పోలీస్ బందోబస్తు మధ్య మిర్యాలగూడ సాగర్ రోడ్డుపై నిర్మించిన ఫ్యాక్టరీ ఫుట్వేర్ను అధికారులు తొలగించారు. ఈ ఘటనపై సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ స్పందించారు. అనుమతులు లేకపోవడంతోనే ముందస్తు నోటీసులు జారీ చేశామన్నారు. ఎటువంటి స్పందన లేకపోవడంతో చట్ట ప్రకారంగా అక్రమ నిర్మాణాలు తొలగించామని తెలిపారు.
మిర్యాలగూడ మున్సిపాలిటీలో ఓవర్ the years చాలా నెంబర్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉన్నాయి. కానీ దాన్ని ఒక విధంగా ఇగ్నోర్ చేయడం కానీ అవన్నీ చేయడం వల్ల దానికి ఎంకరేజ్మెంట్ వచ్చి ఇంకా ర్యాంపెంట్గా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, అన్ఆథరైజ్డ్ బిల్డింగ్స్ కావచ్చు, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, నాలా ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, రకరకాల ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి. సో రీసెంట్గా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు యూసుఫ్ గారు మన దృష్టికి ఒక చాలా సీరియస్ వైలేషన్, అది మిర్యాలగూడ మెయిన్ రోడ్లోనే ఫ్యాక్టరీ ఫుట్వేర్ షాప్ అన్న ఒక సీరియస్ ఎంక్రోచ్మెంట్ వైలేషన్ కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. So yes, as per the rules వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది, ఫైన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది, సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ టైం ఇవ్వడం కూడా జరిగింది. సో దాదాపు వాళ్ళకి 2.5 మంత్స్ టైం ఇచ్చాం. ఇంత హ్యూమానిటేరియన్ గ్రౌండ్లో వెళ్ళినా ఎస్ వాళ్ళు డిలే చేసుకున్నారు. కానీ ఎస్ నిన్న రాత్రి కూడా వన్ లాస్ట్ ఆపర్చునిటీగా ఎస్ ఏవైతే మీ షూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేసినప్పుడు డ్యామేజ్ అవుతాయి కాబట్టి వాళ్ళు కూడా నిన్న రాత్రి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళ షూస్ తీసుకున్నారు. దాని తర్వాత యాజ్ పర్ the rules మన అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయినాక ఆ ఇల్లీగల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో.